శివుడు ఏకాంతముగా తపస్సు చేస్తూ ఉన్నాడు. సదేవదారుద్రుమ వేదికాయాం శార్దూల చర్మ వ్యవధానవత్యాం. ఆ దేవదారు వృక్షము కింద శార్ద ఆ పెద్ద రాతి బండ మీద శార్దూల చర్మమును దాని మీద పరచుకొని అక్కడ ఆయన తపస్సు చేస్తూ ఉన్నాడట. ఎవరి కోసమయ్యా? సోతపస్తప్యత అన్నాడు. ఆయన ఆయన కోసమే తపస్సు. ఎవరిని గురించి తపస్సు చేస్తాడు? ఓంకారము సర్వదేవతా తత్వము ఏదైతే తనలో నిండి నిబిడీకృతమై ప్రపంచవ్యాప్తమై ఉన్నదో ఆ తత్వము గురించి ఆయనే తపస్సు చేస్తాడు. ఇంకొక తపస్యము అన్నది లేదు ఆయనకు. తపస్సు చేయదగినదంటూ ఇంకొకటి లేదు. ఆయనే ఆయనకు తపస్యుడు. అలా తపస్సు చేస్తూ ఉన్నాడు. చేస్తూ ఉంటే ఎందుకంటే పార్వతీదేవి ఆయన్ని భర్తగా పొందాలి. ఆ పొందడము ద్వారా కుమార జననము జరగాలి. ఆ కుమార జననము జరిగితే తారకాసుర సంహారం జరగాలి. ఇది ప్రణాళిక ఆ భగవంతునిది. అందుకోసం ఆయన తపస్సుకు కూర్చున్నాడు. కూర్చుంటే నందీశ్వరుడున్నాడట. నిష్కంపవృక్షం నిభృతద్విరేభం మూకాండజం శాంతమృగ ప్రచారం తచ్ఛాసనాత్ కాననమేవ సర్వం చిత్రార్పితారంభమివావతస్థే. ఆ చిత్రార్పితమైనటువంటి బొమ్మ గీస్తే ఒక అడవి ఎలా ఉంటుందో, బొమ్మలో ఆకులు కదలవు కదా, తుమ్మెదలు వృధ చెయ్యడము కదా, పువ్వు మీద తుమ్మెద వాలితే అలాగే ఉంటుంది, పక్షి ఎగురుతూ ఉంటే అలాగే ఉంటుంది, రెక్కలు కదలవు. మృగములు ఇలా ఉంటే అలాగే ఉంటాయి, అటు ఇటు కదలవు. అలాగా వృక్షములు కదలకుండా, తుమ్మెదలు వృధ చెయ్యకుండా, మృగములు ఎటువంటి శబ్దము చెయ్యకుండా ఆ అడవి మొత్తము అడవిని బొమ్మగీచినట్లుగా ఉన్నది అన్నాడు కాళిదాసు. నిష్కంప వృక్షం నిభృతద్విరేభం మూకాండజం శాంతమృగ ప్రచారం. ఎందుకు ఇలా ఉన్నదయ్యా? తచ్ఛాసనాత్. ఎవరి శాసనము? ఇక్కడ శివుడు తపస్సు చేసుకుంటున్నాడు, ఎవరు శబ్దం చేయవద్దు అని నందీశ్వరుడు ఆయన శూలం పట్టుకుని నిలబడ్డాడట నందీశ్వరుడు. తచ్ఛాసనాత్ కాననమేవ సర్వం చిత్రార్పితారంభమివ అవతస్థే. అలా ఉండిపోయింది ఆ అరణ్యం అరణ్యమంతా కూడా అన్నాడు కాళిదాసు. అంత అద్భుతమైనటువంటి సన్నివేశం. శివుడు తపస్సు చేస్తూ ఉన్నాడు. సహాయమేకం మధుమేవ లబ్ధ్వా, ఆ మధువును వసంత ఋతువును సహాయముగా తీసుకుని అక్కడ నేను ఆ సందర్భంలో రాశాను, పొంచి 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 అటు పొదల చాటు నుంచి పొంచి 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 అటు పొదల చాటు నుంచి నారిని సవరించి తన నారిని సైరించి. రతిదేవి వచ్చింది వెంట, ఆయన వెంట. ఉండు ఉండు నువ్వు గాజులు గీజులు శబ్దం చెయ్యకిప్పుడు, పరమేశ్వరుడితో వ్యవహారము అని చెబుతూ ఉన్నాడు. ఈ నారి వింటి నారిని సవరించాడు. తన నారిని సైరించి తన భార్యను రతిదేవిని నువ్వు శబ్దం చెయ్యకు అని సైరించి అదను కొరకు చూచుచుండె మదనుడు సుందర వదనుడు పొంచి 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 ఇలా ఉన్నాడు. ఇలా ఉండి ఆ పార్వతీదేవి ఎప్పుడైతే ఆయనకు సేవ కోసం నియోగించినాడు ఆ హిమవంతుడు, అమ్మా ఈ మహాత్ముణ్ణి సేవించు, నీకు ఉత్తమ భర్త లభిస్తాడు అని చెప్పాడు.